ఈ నెల ఇరవై ఒకటి పెదకాకాని ఎస్ కన్వెన్షన్ నందు మా మేనగోడలది హాఫ్ శారీ ఫంక్షన్ కోసం ఎస్ కన్వెన్షన్ రెంట్కి తీసుకున్నాం. లక్ష డెబ్బై వేల రూపాయలకి ఎస్ కన్వెన్షన్ రెంట్కి తీసుకోగా అందులో డెకరేషన్ కోసం ఏర్పాట్లు చేసుకుంటుంటే కళ్యాణ మండపం వాళ్ళు ఇక్కడ యోగేశ్వరరావు అనే వాళ్ళ వాళ్ళ వద్దనే డెకరేషన్ చేసుకోవాలని చెప్పారు. సరే అని చెప్పి అతను యోగేశ్వరరావుని కలవగా అతను ఒక రేటు రెండు లక్షల రెండున్నర లక్షల రూపాయల అమౌంట్ ఫిక్స్ చేశాడు. అది బయట మేము ఎంక్వైరీ చేసుకుంటే యాభై యాభై వేలకే ఉంది. ఏందని అడిగితే మేము ఈ కళ్యాణ మండపాన్ని పది లక్షల రూపాయలకి రెంట్కి తీసుకో పాడుకున్నాము, మీరు ఇచ్చే అమౌంట్లో మేము థర్టీ పర్సెంట్ కళ్యాణ మండపం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్పితే రెండు లక్షల రూపాయలకి అతని దగ్గర డెకరేషన్ ఓకే చేసుకున్నాం. అత అదేవిధంగా లైటింగ్ కూడా కేవలం వాళ్ళు మాకు మండపం వాళ్ళ దగ్గర ఎవరైతే చెబుతున్నారో వాళ్ళ దగ్గరే ఏర్పాటు చేసుకోవాలని చెబుతున్నారు. ఈ విధంగా ఈ దీని మీద మొన్న సోమవారం గ్రీవెన్స్లో జేసీ గారికి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలిసి వాళ్ళకి ఒకటే జరుగుతుంది చెప్పి చెప్పడం ఏంటంటే ఈ విధంగా ఎస్ గుంటూరు కాకాని ఎస్ కన్వెన్షనే కాదు, గుంటూరులో ఉన్న ప్రతి మేజర్ కళ్యాణ మండపంలో ఈ కళ్యాణ మండపంలో డెకరేషన్ పేరుతో లైటింగ్ పేరుతో అత్యధికంగా దోపిడీకి గురి అవుతున్నారు. ఏ ఒక్కదానికి బిల్లు ఉండదు, బిల్లు ఇవ్వట్లేదు. మనీ అంతా అకౌంట్ రూపంలో కాకుండా క్యాష్ రూపంలో తీసుకొని గవర్నమెంట్కి ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు. ప్లస్ కస్టమర్ని దోసుకుంటున్నారు. కస్టమర్ ఒక ఒక కళ్యాణ మండపాన్ని ఒక కస్టమర్ రెంట్కి తీసుకుంటే అతను స్వేచ్ఛగా అతను అతని స్వేచ్ఛగా అతను కావాల్సింది ఏది చేసుకోలేని పరిస్థితి వాళ్ళ గుంటూరు పరిసర ప్రాంతాల కళ్యాణ మండపాల్లో జరుగుతుంది. దీని దీని మీద గ్రీవెన్స్లో కంప్లైంట్లో నిన్న డిఎస్పీ గారు ఎంక్వైరీకి పిలిస్తే దీని మీద దీని గురించి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా సిసిఐకి ఫిర్యాదు చేయమని చెప్పి జరిగింది. గత రా రాత్రి పన్నెండు గంటల టైంలో మా ఎస్ కన్వెన్షన్లో డెకరేషన్ చేసిన యోగేశ్వరరావు యోగేశ్వరరావు అనే అతను నా కొడక నేను చంపేస్తాం అది అని బెదిరించే స్థాయికి, అర్ధరాత్రి ఫోన్లు చేసి బెదిరించే స్థాయికి ఈ మాఫియా the mafia ఈ డెకరేషన్ మాఫియా కానీ లైటింగ్ మాఫియా కళ్యాణ మాఫియా ఒక దందాగా మారింది. దీని మీద వెంటనే కలెక్టర్ గారు కానీ జేసీ గారు వెంటనే ఎస్పీ గారు వెంటనే చర్యలు తీసుకునే విధంగా చేయాలని, ఈ విధంగా నాకు జరిగిన నాకని కాదు ఇప్పటి వరకు చాలామందికి ఈ విధంగా అన్యాయం జరిగింది. ఇంకా ఫర్దర్ ఎవరు ఈ విధంగా అన్యాయం జరగకుండా డబ్బులు నష్టపోకుండా ఉండే విధంగా ప్రతి కళ్యాణ మండపంలో కళ్యాణ మండపానికి రేట్లు ఫిక్స్ చేసి సినిమా వాళ్ళకి ఏ విధంగా అయితే రేట్లు ఫిక్స్ చేశారో అట్లానే కళ్యాణ మండపాలకు కూడా రేట్లు ఫిక్స్ చేసి ఒక కస్టమర్ తన తన సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా ఎవరైతే వాళ్ళకి తనకిష్టం వచ్చిన వాళ్ళతో డెకరేషను లైటింగ్ చేయించుకునే విధంగా మండ ప్రతి మండపంలో ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతాం.